ఎన్ని కష్టాలున్నాయి ఇబ్బందులు ఆర్థిక పరమైనటువంటి ఎసులుబాటు లేదు అయినా సరే రాహుల్ గాంధీ గారు చేసిన మాటని మనం నిలుపుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో స్వాతంత్ర దినోత్సవ రోజుకి రెండు లక్షల లోపు రుణాలన్నీ ఇవ్వాలి అని చెప్పి పట్టుబట్టి నిన్న తోటి మన అవి కూడా రైతులు కాపాడుతూ చేశాం ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు మీరు నలభై లక్షలు నలభై రెండు లక్షలు లెక్కలు చూపించారు ముప్పై ఒక్క వేల కోట్లు ఇంకా ఇస్తామని చెప్పారు పద్దెనిమిది వేలు ఇచ్చారు అని చెప్పి అక్కడ ఎన్ని సార్లు చెప్పినా అక్కడ ఎక్కట్లేదు మేము ఏం చెప్పిన మొదటి ఎడత సున్నా నుంచి లక్ష వరకు ఇస్తారని చెప్పాం ఒకే రోజు ఆరు వేల కోట్లు ఇచ్చాం ఆరు లక్షల పైకి మళ్ళీ రెండోసారి చెప్పాం సున్నా నుంచి లక్ష నెల వరకు ఇస్తామని చెప్పాం అది కూడా సుమారు ఆరు వేల పైకి కోట్లు ఇచ్చాం అది కూడా ఆరు లక్షల మందికి సుమారు అది కూడా అయిపోయింది నిర్ణయించినటువంటి రెండు లక్షల లోపు కూడా మళ్ళీ ఆరు వేల కోట్లు ఆరు ఖాతాల్లో వేస్తాం మళ్ళీ సున్నా నుంచి రెండు లక్షలకి పై ఉన్నటువంటి ఖాతాలు ఇంకా ఉన్నాయి మా దగ్గర ఇంకా ఈ యొక్క పద్దెనిమిది వేల కోలు ఇంకా పది పన్నెండు వేల ఖాతాలు మా దగ్గర ఉన్నాయి పది పన్నెండు వేల కోట్లు కూడా కావాలి తప్పకుండా అవి కూడా బడ్జెట్ లో పెట్టుకున్నాం రేపటి నుంచి ఆ కుటుంబాన్ని రుణ విముక్తులు చేయాలి అంటే తప్పకుండా రెండు లక్షల యాభై వేలు కుటుంబం యాభై వేలు బ్యాంకు లో పే చేసి రెండు లక్షలు మీ వస్తాయి ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం ఈ రోజు నుంచి రైతు వేదిక దగ్గర ఒక ఉంటారు ఆ గ్రామాల్లో రైతులు నాకు రాలేదు అంటే మీ ఆధార్ నెంబర్ కట్ చేస్తే దాని వివరాలు వస్తాయి ఏం తప్పు పడింది తప్పు పడిందా అకౌంట్ నెంబర్ తప్పు పడిందా లేదు ఆధార్ కార్డు నెంబర్ తప్పు వేశారా దేని వల్ల ఆగింది వైట్ కార్డ్ లేదా పాస్బుక్ లేదా చూసి వెంటనే సరిచేసి ఆ రైతు ఖాతాలో తప్పకుండా డబ్బులు ఇవ్వమని చెప్పి చెప్పాం కాబట్టి మిగతా పార్టీలు ఎన్ని ఇబ్బందులు కేంద్రంలో ఉన్న పార్టీ అదే మాట్లాడుతుంది రాష్ట్రంలో ఓడిపోయినటువంటి పార్టీ కూడా అదే మాట్లాడుతుంది కానీ రైతులకి ఎట్టి పరిస్థితుల్లో మోసం చేసే పద్ధతి ఈ ప్రభుత్వానికి రాదు ఒకళ్ళ చేత కాకపోతే చేతులెత్తి మీకు నమస్కరించి చెప్తాం తప్ప మీ చీచీ అని ఇచ్చుకునేటటువంటి బతుకు ఈ ప్రభుత్వానికి అవసరం లేదు అని చెప్పి మేము ఈ సందర్భంగా ఆలోచిస్తాం